వైజాగ్ చెన్నై పారిశ్రామిక కారిడార్ను అను అమరావతికి పోలవరం తర్వాత అంత ముఖ్యమైన చంద్ర చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత వైజాగ్ చెన్నై పారిశ్రామిక కారిడార్పై ఢిల్లీ వెళ్ళి మరీ పోరాడారు. మరి కేంద్రం బడ్జెట్లో కూడా పెట్టింది. అసలు ఏంటి ప్రాజెక్ట్, ఎందుకు ఇంత ప్రాముఖ్యత? వైజాగ్ చెన్నై పారిశ్రామిక కారిడార్ ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక గేమ్ చేంజింగ్. పోలవరం, అమరావతి తర్వాత చంద్రబాబు గారు కేంద్రం దగ్గర పెట్టిన మరో ముఖ్యమైన ప్రపోజల్ ఇది. మొన్న బడ్జెట్లో దీనిపై కేంద్రం స్పష్టమైన హామీలు ఇచ్చింది. ఇది విభజన చట్టం ప్రకారం చట్ట ప్రకారం మనకు ఇచ్చిన ప్రాజెక్ట్. విభజన చట్టంలో ఎక్స్ సెక్షన్ తొంభై రెండు తొంభై మూడులో పొంది పొందుపరిచారు. దానికి దాని ప్రకారం రెండు వేల పద్నాలుగు జూన్ నుంచి రెండు నుంచి ఆమె ఆరు నెలలలోపు దీ దీనిపై అధ్యయనం చేసింది. ఢిల్లీ ముంబై పారిశ్రామిక కారిడార్లో తరహాలో నిర్ణయ నిర్ణీత కాలపరిమితితో అభివృద్ధి చేసేలా చర్యలు చేపట్టిన అని ఉన్న పది ఏళ్ల అయినా అతి గతి లేని అసలు ఏంటి ప్రాజెక్ట్? మన దేశంలో మొదటి ప్రాంత తీర ప్రాంత పారిశ్రామిక కారిడార్ ఇది. మొత్తం నాలుగు ఆర్థిక కేంద్రాలు, తొమ్మిది పారిశ్రామిక సముదాయాలు ఉంటాయి. విశాఖపట్నం ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఒక ఎకరాల, మచిలీపట్నం పన్నెండు వేల నూట నలభై ఐదు ఎకరాలు, శ్రీకాళహస్తి ఏర్పాటు ఇరవై ఆరు వేల నలభై రెండు నాలుగు వందల ఇరవై ఐదు ఎకరాలు, దొనకొండలో పదిహేడు వేల నూట పదిహేడు ఎకరాలు నోట్లను ప్రభుత్వ రాష్ట్రం నాడు ప్రతిపాదించింది. సుమారు ఎనిమిది వందల కిలోమీటర్ల పొడవునా విస్తరించి ఉంటుంది. ఈ కారిడార్ పూర్తయితే ఒక కోటి ఇరవై లక్షల మందికి ఉపాధి లభిస్తుందని. అందుకే చంద్రబాబు ఈ ప్రాజెక్టు కోసం అంతలా వెతుకులాడుతుంటుంది. ఇందులో ఏమి చేస్తారు? ఇండస్ట్రీలు పెట్టడానికి మౌలిక మౌలికరంగా వసతులు అభివృద్ధి చేస్తారు. సబ్ స్టేషన్లు ఇలా ప్రస్తుతం జాతీయ రహదారులు అనుసంధానం రహదారులు లైన్లను నిర్మాణం చేసి ఓడరేవులు జాతీయ రహదారులు అనుసంధానం చేస్తారు. విదే విదేశాలకు సరుకులు ఉత్పత్తి చేసేలా మౌలిక సదుపాయాలు కల్పన ఉంటుంది. దీనికి నిర్మాణంలో తీర్పును తీ తీర్పు తీర పారిశ్రామిక రూపురేఖలు మారుతాయి. మౌలిక వసతులు వచ్చాక ఏ ఏమి అవుతుంది? వైజాగ్ చెన్నై పారిశ్రామిక కారిడార్ల మౌలిక వసతులు నిర్మాణంలో భారీ పరిశ్రమ ఏర్పాటుకు అవకాశం ఉంటుంది, అందుబాటులోకి వస్తుంది.
సమర్థవంతమైన రవాణా, నీ విద్యా సరఫరా విద్యుత్ సరఫరా, నిపుణులైన పని వాళ్ళు, పారిశ్రామిక అనుకూలంగా నినాదాలు, అంతర్జాతీయ ఉత్పత్తి వ్యవస్థలు ఏర్పాట్లు, పెట్టుబడులకు అవకాశం ఉంటుంది. ఈ కారిడార్లో ఏర్పాటయ్యే పారిశ్రామికులకు కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వానికి రాయితీలు అందుతాయి. అలాగే కారిడార్ జాతీయ రహదారులు, రైల్వే లైన్ల పైలో అనుసంధానం ఉంటుందని, తీరం వెంబడి కొన్ని మధ్య తరహాలో పోర్టుల నిర్మాణానికి అవకాశాలు. దేశంలో ఇతర కారిడార్లలో పోలిస్తే విమానాశ్రయాలకు, రేవులకు, జాతీయ రహదారులకు, ప్రధాన రైలు మార్గాలకు అత్యంత దగ్గరలో ఉన్న కారిడార్ ఇదొక్కటే. అలాగే ఈ కారిడార్ వెంబడుతున్న ప్రాంతాల్లో ఎప్పుడూ ఎలాంటి కార్మిక అంశాలు లేక లేదు. రాజకీయ సుస్థిర ఉంది. సైకో గాడు ఎంతో చింతించున్నాడు, ఇక్కడ ఏమీ చేయలేడు. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటి అంటే ఇప్పటికీ వరకు తూర్పు దేశాల ఈస్ట్ కోస్ట్ కంటే వెస్ట్ కోస్ట్ని ఎక్కువ ఉపయోగించుకుంటారు. మన తూర్పు తీరం దాటిన పశ్చిమ తీరానికి వెళ్తున్నారు. ఒక ఒక రకంగా ఇన్నాళ్ళు ఈస్ట్ కోస్ట్ డెవలప్మెంట్ చేయకపోవడం వెనుక కుట్ర దాగి ఉందని అదే వేరే విషయం. షార్ట్గా చెప్పాలి అంటే వైజాగ్ చెన్నై పారిశ్రామిక కారిడార్ అభివృద్ధి చేస్తే ప్రయోజనాలు ప్రయోజనాల తరహాలో ఉంటాయని, భారీగా పెరుగుతుందని, one point one one point ten కోట్ల మంది ఉపాధి కల్పిస్తుందని అంచనా. అంత ఆ ప్రాంతం మొత్తం మౌలిక సదుపాయాలు టాప్ క్లారిటీ ఉంటుంది. పదేళ్ళ నుంచి విశాఖపట్నం చెన్నై పారిశ్రామిక కారిడార్ ఏమిటని ఏమి జరిగింది? ఇప్పుడు కేంద్ర బడ్జెట్తో పెట్టింది కేంద్రం ప్రస్తుతం. కానీ ఇప్పటి వరకు ఇది ఇది లేట్ అవడానికి కారణం కేంద్ర ప్రభుత్వం గత ఐదేళ్లు పట్టించుకోక జగన్ రెడ్డి, చంద్రబాబు కూడా పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇందులో కొంతమంది వచ్చి కదలికలు వచ్చి ఈ కారిడార్ అభివృద్ధి ఆసియా అభివృద్ధి బ్యాంకు నుంచి నాలుగు వేల నూట డెబ్బై కోట్ల రుణాలని మంజూరు చేసింది. ఏడీబీ ఇస్తున్న రుణం కేంద్రంలో తర్వాత చెల్లించి రాష్ట్రానికి సంబంధించిన ఉంది. మరో నూట నూట వెయ్యిన్ని నాలుగు వందల పంతొమ్మిది కోట్లు రాష్ట్ర ప్రభుత్వంతో అభివృద్ధి చేస్తారు. అయినా అయితే ఈనాటి రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం మూడు ఐదు వందల ముప్పై కోట్లను భూసేకరణ, ఇతర అవసరాల చెల్లింపులకు జరిపింది. కొంత రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖర్చు చేసింది. రెండు వేల పద్దెనిమిది తర్వాత చంద్రబాబు మోడీతో విభేదించడంతో ప్రాజెక్టులు కొర్రీల మీద మీద కొర్రీలను వస్తూ కేంద్ర కాలయాపన చేసింది. తొలి దశలో భాగంగా పారిశ్రామిక పట్టణంలో వసతులను, రోడ్లు, పవర్ ప్రాజెక్టులు తదితరులు పదకొండు ప్రాజెక్టులు చేపట్టాలని ప్రతిసారి వీళ్ళు ఒక్కదానికే టెండర్లు ఖరారయ్యాయి. మిగిలి మిగిలినవన్నీ బిల్డింగ్ దశలోనే నిలిచిపోయాయి. ప్రాజెక్టు ఇలా ఉండగా ఉండగా జగన్ రెడ్డి ఎంటర్ అయ్యాడు. తన కేసులు తప్ప ఈ ప్రాజెక్టుల గురించి ఏనాడు పట్టించుకోలేదని ఇప్పుడు చంద్రబాబు మళ్ళీ వచ్చాడు. రావటంలో మొట్టమొదటి ఢిల్లీ పర్యటనలో అమరావతి, పోలవరం తర్వాత వైజాగ్ చెన్నై పారిశ్రామిక కారిడార్లపైనే ఫోకస్ పెట్టి కేంద్ర బడ్జెట్లో పెట్టించి స్పష్టమైన హామీలు తీసుకున్న వచ్చి రెండేళ్లలో ఈజీగా మొదటి దశలో పూర్తి చేస్తుందని ఆయన అన్న ఆయన కోరారు.